పేదల పెన్నిధి
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ కందికుంట గారు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
తోటవీర క్షత్రియ సంక్షేమ సంఘం కడప నగర శాఖకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి ప్రతిభకు పట్టాభిషేకం పురస్కారాలకు విచ్చేసినటువంటి మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ బీసీ భవన్ సంబంధించి మీకు మరలా భోజన విరామంలో చెప్పడం జరుగుతుంది సార్. సో కాబట్టి ఈ మీరు ఎందుకంటే వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మన వాళ్ళు మాట్లాడే వాళ్ళంతా అయిపోయారు కాబట్టి ఒక వినతి వినతి పత్రం మాత్రమే అందించి తర్వాత సరే.
సార్ సార్ ఒకసారి చూడండి.
సార్, ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుటకు ఈ బీసీ బీసీ సంక్షేమ సంఘం బత్తల లింగమూర్తి నాయకత్వంలో, అలాగే నేను క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా, అలాగే మన గోవింద నాగరాజు గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే మన నాని యూత్ ప్రెసిడెంట్ సంఘం తరఫున నిర్మించిన ఈ బీసీ భవన్కు సంబంధించి కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. దాన్ని మీ ద్వారా తీర్చాలని మేము కోరుకుంటున్నాము ఈ సందర్భంగా. ప్లీజ్, ఎందుకంటే ఈ కార్యక్రమంలో లోకల్ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి మాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మీరు కూడా ఇదే విధంగా ఈ బీసీ భవన్కు సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్. దాని గురించి మాట్లాడాలనేది మా ఉద్దేశము. సరే, అలాగే.
కళ్ళు మూసుకొని తెరిచే లోపల సంవత్సరం అయిపోయింది. ఒక చిన్న భవంతి నుంచి బీసీ భవంతిలో ఎయిర్ కండిషన్ హాల్లో మనం ఫంక్షన్ చేసుకుంటాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పగటు వీర క్షత్రియ సంఘం అధ్యక్షులు కల్లే సుధాకర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఉన్నత మాన్యాలన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి పేరు పేరు నమస్కారం, పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఒక రకమైనటువంటి మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పుకున్నారు మీరు కడప జిల్లాలో. అనంతపురం జిల్లాలో ఇంకా రాలే, సంఖ్యలో ఎక్కువ ఉన్నా చైతన్యంలో వెనకబడి ఉన్నారు. నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు కులం పేరు చెప్పుకోవాలంటే కూడా మాకేమైనా వ్యాపారాల్లో ఇబ్బందులు వస్తాయేమో, రాజకీయాల్లో ఇబ్బందులు వస్తాయేమో, మమ్మల్ని తక్కువగా చూస్తారేమో అనే ఆలోచనలు ఉన్నప్పుడు ఉన్నటువంటి మనం నిర్భయంగా మేము కూడా మా పిల్లలకు అండగా ఉన్నాం, కుల బాంధవులందరూ కలిసి ఉన్నాం. ఈ కులంలో ఉన్నటువంటి పేదరికాన్ని కానీ, అణచివేతను కానీ, వెనుకబాటుతనాన్ని కానీ పోగొట్టడానికి నిరంతరం శ్రమ పడతాము. మా జీవితంలో పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదనే ఆలోచనతో ముందుకు పోతామని ఒక స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. అంతేకాకుండా పిల్లలు కూడా ఈ రోజున అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు చదువుకున్నప్పుడు చదువులో ఒక మంచి మార్కులు వస్తే మీకు ప్రోత్సాహకాలు ఇస్తా ఉన్నారు. ప్రోత్సాహకాలు ఇస్తా ఉన్నారంటే అదర్వే మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వడం, మేము ఉన్నాం, మీరు జీవితంలో ముందుకు పోమని చెప్పేసి. బహుశా చదువు అనేది మీకు ఇతోధికంగా కాకపోయినా జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడంలో, జీవితాశయాలను సాధించుకోవడంలో మీరు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి వృత్తి లేకపోయినప్పటికీ ఆ వృత్తిలోని మెలకువల్ని సూక్ష్మ స్థాయిలో గ్రహించుకోవడంలో మీకు తోడ్పడుతుంది అని చెప్పేసి ఆలోచనతోనే చదువు అందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటారు. అంతేకాకుండా ఈ రోజున ప్రముఖులు మన కులంలో ఒక స్థాయికి ఎదిగినారు, పెద్ద స్థాయికి ఎవరు ఎదగల మన కులంలో. అయినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి మేర మీకు ప్రోత్సాహాన్ని ఇస్తా ఉన్నారు, మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తా ఉన్నారంటే భవిష్యత్తులో మీరు కూడా ఇది తిరిగి సమాజానికి ఇవ్వాలని చెప్పేసి మీకు నేర్పిస్తా ఉన్నారని కూడా మీరు గ్రహించుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ రేపు మీరు గమనిస్తే బిల్ గేట్స్ తెలుసా మా పిల్లలకి? ఈ రోజున బిల్ గేట్స్ ప్రపంచ స్థాయి కుబేరుడుగా ఎదిగిన తర్వాత కూడా కొద్ది వరకు మాత్రమే తన దగ్గర పెట్టుకొని మిగతాదంతా is giving back to the society, సమాజానికి వెనక్కి ఇచ్చేస్తా ఉన్నాడు. అదే రకంగా విప్రో వాళ్ళు, అదే రకంగా మన నారాయణ గారు, ఇది ఇది సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా మీరు ఒకసారి గమనిస్తే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత డబ్బు అనేది కొద్ది వరకే మనకు అవసరం ఉంటుంది. మనకు సరిపోయినంత పెట్టుకొని మిగతాది సమాజానికి ఇస్తే, ఎందుకంటే సమాజమే మనకు అన్నీ ఇచ్చేది. ఈ ఆలోచన విధానాన్ని మీరు పెంపొందించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను పిల్లలు కూడా. చాలా మందికి స్వార్థపరులకు ఏముంటుందంటే జాయ్ ఆఫ్ టేకింగ్ ఉంటుంది. తీసుకోవడంలో చాలా సంతోషపడుతూ ఉంటుంటారు, లాక్కోవడంలో సంతోషపడుతూ ఉంటారు, పీక్కోవడంలో సంతోషపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి అంతర్లీనంగా మాత్రం ఒక భయం ఉంటుంది. ఎప్పుడంటే తప్పు చేస్తున్నాం అనే భావన అయితే ఎప్పుడు కూడా అంతర్లీనంగా ఉంటుంది. అది జాయ్ ఆఫ్ గివింగ్ ఒకటి అలవాటు చేసుకోండి, ఇంకొకరికి ఉపయోగపడడం అనే దాంట్లో సంతోషాన్ని, దానికి ఆకాశమే హద్దు, ఎక్కడ కూడా భయం ఉండదు. మనము రేపు రేపు గురించి ఏంది, అరే మనం చేసిన పనిలో ఏదైనా లోటుపాట్లు ఉన్నాయనే ఆలోచన ఉండదు. ఆ సంతోషమే వేరు, ఆ నమ్మకమే వేరు, ఆ ఆత్మవిశ్వాసమే వేరు. అంతే స్థాయిలో ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. పది మందికి ఉపయోగపడతా ఉంటే ఏదో ఒక రకంగా, ఇప్పుడు ఆంజనేయులు అనే ఉన్నాడు, ఏదో రకంగా ఉపయోగపడతా ఉన్నాడు. కానీ భగవంతుడు కూడా ప్రకృతి, భగవంతుడు అంటే ఇంక వేరే లేదు, ప్రకృతి. Nature will be supporting.
చేసి ఉన్నత ఉద్యోగాలు చేయించిన చేయించిన వెంకటేష్ సార్కి సంఘం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు.
Happy retired life sir.
శాసనసభ్యులు వెంకటప్రసాద్ గారిని సన్మానిస్తున్నారు.
ఓకే ఓకే సార్, కొంచెం ఇట్లా బ్యాక్ రండి.
కార్యక్రమం జరుగుతుంది.
సంజ్ఞాన ఆంజనేయులు సార్ గారు, కళ్యాణ్ గారు.
ఏంటండి?
రఘురామయ్య సార్, కొండయ్యరా.
పిల్లలకి ఇవ్వండి స్వామి, ఇంకా పిల్లలకి ఇవ్వండి కాలు.
మార్క్స్.
First prize.
కిప్పేసి దొరసానిపల్లె కాటా స్పందన.
స్పందన స్పీడ్గా రా.
మైకు
కిప్పేసు దొమ్మకంజాల.
మైక్ ఆడికి పోనా మైక్.
సౌడం వెంకట కాశీ విశ్వనాథ్.
నెక్స్ట్ కంచెం బాలాజీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కంచెం బాలాజీకి చోడ వెంకటేష్ గారు అందిస్తున్నారు. తర్వాత వేల్పుల సుధారాణి గారు. తర్వాత ఉదయ
తోటవీర క్షత్రియ సంక్షేమ సంఘము కడప నగర శాఖన ప్రతి ఏడాది కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పదవ తరగతిలో మెరిట్ సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, బంగారు బాట వేయాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈసారి బీసీ భవన్లో జరపడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ బీసీ నిర్మాణంలో భాగస్వాములు అయినంత వరకు కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక పోతే విద్యార్థిని విద్యార్థులు నెక్స్ట్ ఇంటర్కు పోయి వాళ్ళ భవిష్యత్తును బంగారు బాటలు వేసుకొని వాళ్ళ లైఫ్ను, వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళ గురువులను ప్రేమించి వాళ్ళను అభిమానించి ముందుకు నడవలసిందిగా కోరుకుంటూ, వారికి అమ్మవారి ఆశీస్సులు వెల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమం వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి తోటవీర క్షత్రియ కుల బాంధవులు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.